క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని నాంపల్లి మండల కేంద్రంలో శనివారం క్రైస్తవ సోదరులకు దుస్తులు పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి సింగిల్ విండో డైరెక్టర్ రాష్ట్ర నాయకులు కుంభం కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. క్రిస్టమస్ పండుగను పురస్కరించుకుని నాంపల్లి మండల కేంద్రంలో శనివారం క్రైస్తవ సోదరులకు దుస్తులు పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి సింగిల్ విండో డైరెక్టర్ రాష్ట్ర నాయకులు కుంభం కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సోదరభావంతో కలిసిమెలిసి ఉండాలని, తమ మతాన్ని ప్రేమిస్తూ ఇతర మతాలను గౌరవించాలని అన్నారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకుని ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా క్రైస్తవ సోదరులు సువార్త సేవకులు నాంపల్లి తహసీల్దార్ దేవసింగ్, రాష్ట్ర నాయకులు కుంభం కృష్ణారెడ్డి, రెవెన్యూ ఇన్స్పెక్టర్ దయాకర్ రెడ్డిలకు శాలువాలతో సన్మానం చేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి మండల పరిధిలోని వివిధ గ్రామాల నుండి సువార్త సేవకులు, క్రైస్తవులు పాల్గొన్నారు.
దీవించి ఆశీర్వదించు, సేవకుని దీవించు. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని ప్రేమ యేసుక్రీస్తు కృప పరిశుద్ధ దేవుడు అతని చల్లగా దీవించును గాక. అదే నారయ్య గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. దయాకర్ రెడ్డి గారు.
పాస్టర్ గారు వేదయ్య, నాగమ్మ నాంపల్లి. ఓకే, పస్నూరు సుధాకర్ అయిపోయింది. మోటం నరసింహ, నరసమ్మ, నరసమ్మ, మోటం నరసమ్మ ముందుకు రావాలి. తిరుమలగిరి నుంచి రూతమ్మ, రూతమ్మ తిరుమలగిరి. ఇదేమో అయిపోయింది లోకల్. జక్రన్న పర్వతం కిష్టప్ప ముందుకు రావాలి. శాల్యం పాస్టర్ గారు. వస్తాయి కానీ ఒకళ్ళు తీసుకుంటే.
రేపు కొట్టించుకుంటారు కదా, రేపు సండే చర్చిలలో ఇస్తారు. అందరికి భోజనాలు కూడా ప్రభుత్వం తరపున ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ భోజనాలు చేసి సుఖంగా మీ ఇంటికి చేరుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. Thank you. Okay.
Next మరి మన దైవజనులు శ్రీనివాస గారికి సన్మానం చేస్తాం. సేవకులందరూ రండి కింద.